Hi friends, welcome to Devansh Study Circle. వ్యాధి విజ్ఞాన శాస్త్రం మనం తెలుసుకుంటున్నాం కదా, అందులో భాగంగా చివరి అంశం కరోనా వైరస్ గురించి మీ ముందుకు తీసుకొస్తాను. కరోనా అసలు ఫస్ట్ ఎక్కడ వచ్చింది, ఏ విధంగా ప్రపంచమంతటికి వ్యాపించింది, మొదట ఎక్కడ, ఇవన్నీ కూడా విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. Okay, COVID nineteen corona China first చైనాలోని వుహాన్లో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఒకటిన మొదటి కరోనా కేసు నమోదైంది. ఈ వైరస్ లక్షణాలను లీ వెన్లియాంగ్ అనే వైద్యుడు లీ వెన్లియాంగ్ అనే వైద్యుడు మొదటగా గుర్తించాడు. కరోనా అనే పదం క్రౌన్ అంటే కిరీటం అనే పదం. కరోనా అనే పదం క్రౌన్ కిరీటం అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. లాటిన్ పదం. కరోనా విస్తరిస్తున్న నేపథ్యంలో WHO global health ఎమర్జెన్సీని రెండు వేల ఇరవై జనవరి ముప్పైన ప్రకటించింది. WHO రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదకొండున కరోనాకు అధికారికంగా కోవిడ్ నైన్టీన్ కోవిడ్ నైన్టీన్గా పేరు పెట్టింది. ఇందులో సి అక్షరం కరోనాను, వి అక్షరం వైరస్ను, డి అక్షరం డిసీజ్ను, అలాగే పంతొమ్మిదిని పంతొమ్మిదిని వ్యాధిని కనుగొన్న రెండు వేల పంతొమ్మిదికి సూచనగా పెట్టారు. WHO రెండు వేల ఇరవై మార్చి పదకొండున కోవిడ్ నైన్టీన్ను పాండమిక్గా ప్రకటించింది. కోవిడ్ నైన్టీన్ వైరస్ శాస్త్రీయ నామం severe acute respiratory syndrome corona virus two, severe acute respiratory syndrome corona virus two, SARS C O V two. వ్యాధి సోకే విధానం నోటి తుంపర్ల ద్వారా. WHO గుర్తించిన కరోనా వేరియంట్లు ఆల్ఫా, ఈటా యూకేలో, తర్వాత బీటా దక్షిణాఫ్రికాలో, గామా బ్రెజిల్లో, డెల్టా కప్ప భారత్లో, లోటా న్యూయార్కులో, లాంబ్డా పెరూలో గుర్తించారు. ఓకే, ఈ విషయాలు మీకు కరోనాకు సంబంధించి తీసుకురావడం జరిగింది. మరొక్కసారి WHO గుర్తించిన కరోనా వేరియంట్లు చాలా ఇంపార్టెంట్. ఆల్ఫా, ఈటా యూకేలో, యూకే అంటే యునైటెడ్ కింగ్డమ్ అంటే బ్రిటన్, బీటానేమో దక్షిణాఫ్రికాలో, గామానేమో బ్రెజిల్లో, డెల్టా కప్ప భారత్లో, లోటా న్యూయార్క్లో, లాంబ్డా పెరూలో. ఆల్ఫా ఈటా యూకేలో, బీటా దక్షిణాఫ్రికాలో, గామా బ్రెజిల్లో, డెల్టా కప్ప భారత్లో, లోటా న్యూయార్కులో, లాంబ్డా పెరూలో. ఓకే, వీటిని మనం గుర్తుంచుకుందాం. రాబోయే కాంపిటేటివ్ పరీక్షల్లో సరైన సమాధానం గుర్తించి అధిక మార్కులు సాధిద్దాం, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుదాం. ఓకే, అందరికీ.